జేసునాథుని తిరు హృదయ పూజిత మాసము పన్నెండవ రోజు. దివ్య హృదయము నిజమైన మహిమ. స్వర్గలోకములో సన్మనస్కులు జనితైక సుతునికి సదా స్తుతి మహిమలు పాడుకూ ఉంటారు. పరిశుద్ధులు మీరొక్కరే అని, మహోన్నతులు మీరే అని యేసునాథుని దివ్య హృదయమును ఘనపరచుచూ పొగడి ఆరాధించుచున్నారు. పొగడ నిమిత్తము, మిమ్ము మహిమపరచ నిమిత్తము మీరే మాతృకగా దివి నుండి భువికి దిగివచ్చారు. ఈ లోకములో అనేకమంది లౌకిక వ్యసనాలకు లోనై లోక మహిమ వెదకుచున్నారు. అయినా ఈ లోక కీర్తి బహుమానమనునది ఇసుకలో పెట్టిన కాలియడుగులకు సమానము. ఆ కాలి అడుగులు గాలిచేత, ఇతరులు కాళ్లతో త్రొక్కుటచేత తుడవబడతాయి. అటువంటిదే ఈ లోకములోని కీర్తి ప్రతిష్టలు. ఈ మాయాలోక బహుమానముల నిమిత్తము అనేకమంది జనులు మోక్ష భాగ్యమును చేతులారా పోగొట్టుకొనుచున్నారు. మరో లోకమున్నదని, అది మహిమ, ఘనత, ఆరాధన, సమతమమతగల స్వర్గలోకమున్నడని మరచిపోతున్నారు. ఆ లోకాన్ని మనం పొందాలంటే పుణ్యకార్యములు చేయాలి, సన్మార్గములో నడవాలి, సత్క్రియలు చేపట్టాలి, యేసునాథుని దివ్య హృదయ మాతృకను అనుసరించాలి. యేసునాథుడు ఈ లోక మహిమను వెదకక తన పిత మహిమనే వెదకిరి. తనకు మాత్రం నిందావమానములను, వేదన, ఆవేదనలను, స్లీవ శ్రమల మరణమును ఎంచుకొనిరి. ఆ మార్గములు ఎన్నుకొనుటవలన యేసు ఉత్థాన మహిమకును మోక్షారోహణమునకును సకల పొగడ్తలకును పాత్రులైరి. పుణ్యాత్ములు యేసు మాతృకలను, పుణ్యములను కళ్లారాచూచి ధ్యానించి తమ ఆశాపాసములతో పోరాడి శోధన సమయములలో యేసు తిరు హృదయమునకు అనుకూలముగా నడచి ఆయన ప్రేమ నిమిత్తం సకల వేదనలను, ఘోర నింద అవమానములను, క్రూర బాధలను అనుభవించి వారి సేవయందు మరణించునంతవరకు స్థిరముగా నుండిరి. ఇప్పుడు వారు పరలోకములో సర్వోన్నతుని బిడ్డలై నిత్య భాగ్యమును అనుభవించుచున్నారు. యేసునాథుని విరోధించినవారు, బాధించినవారు, బలిచేసినవారు నిత్య నరకాగ్నియందు భగభగ కాలిపోతున్నారు. మహోన్నతమున పరమదేవునికి మహిమ. జనితైకసుతుడు యేసు దేవుని ఘనత లోకములో సహితము పుణ్యాత్ములను ఆవరించుకొన్నవి. శ్రీసభ అలాంటి వారిని లోకమంతట మహిమపరచి పునీత పట్టము కట్టి ఘనంగా కొనియాడుచున్నది. పునీత న్యాసివారు, పునీత శౌరివారు, పునీత జ్ఞాన ప్రకాశమువారు, పునీత బెర్నార్డువారు, పునీత డాన్ బోస్కోవారు మొదలైనవారు తమ తమ పుణ్యముల చేత ప్రఖ్యాతి చెందకముండినట్టయినా వారిని గూర్చి ఇంత గొప్పగా.
ఎవరు తలంచెదరు? పునీత ఇన్యాసివారు ఒక వినూత్న ప్రేరణలో క్రైస్తవ విశ్వాస జీవితానికి జీవం పోశారు. ఆధునిక కాలానుగుణంగా శ్రీసభలో చెరగని ముద్రవేశారు. జేసు సభ అను గురువుల సంస్థను స్థాపించి కథోలిక శ్రీసభకు పునఃప్రతిష్టను కల్పించి పునరుద్ధరించి ప్రొటెస్టెంటు వారి సంస్కరణోద్యమాన్ని దిగ్విజయంగా నెదుర్కొన్న మహామనిషి. పరిశుద్ధ పాపుగారి ఆధిపత్యానికి సంపూర్ణ మద్దతు పలికిన కొండంత విశ్వాసి ఈ ఇన్యాసివారు. ఒకరోజు యుద్ధంలో తుపాకి గుండు కాలికి తగిలి కట్టుకట్టబడి విశ్రాంతి కోసం మంచాన ఆసుపత్రిలో ఉంచబడ్డారు. శస్త్రచికిత్స అనంతరం చాలా నెలలు ఆసుపత్రిలోనే గడపవలసి వచ్చింది. కాలక్షేపముకై వీరోచితుల గాథల పుస్తకం ఒకటి కావాలని అడిగారు. అది లభ్యం కానందున పునీతుల గాథలు, క్రీస్తునాథుని అనుసరణము అనే పుస్తకాలనిచ్చారు. గత్యంతరం లేక వాటిని చదవడం ప్రారంభించాడు. ఆ పఠనం కన్యాసివారిని పూర్తిగా మార్చివేసింది. వీరంతా పునీతులు కాగలిగినప్పుడు నేనెందుకు కాకూడదు? ఈ పునీతులు అంతా మహత్కార్యాలు చేయగలిగినప్పుడు నేనెందుకు చేయకూడదు అని ధ్యానించుకున్నారు. ఏలాగైనా తాను ఒక పునీతుడు కావాలని నిశ్చయించుకున్నాడు. ఇలా క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై రెండు సంవత్సరంలో ఇన్యాసివారు మారుమనస్సు పొందాడు. వాళ్ల అన్న ఇన్యావారిని చూచి, మన పేరుకును కీర్తికిని తగని ఈ నీచ ఉద్యోగమును నీవు చేయుట నాకు సిగ్గుగా ఉన్నది. మన పూర్వీకులు పొందిన పేరు జ్ఞాపకపరచుకొనుము. మన వంశకీర్తికి అవమానము రప్పించవద్దని హెచ్చరించాడు. లోక మహిమలను ఆ నాశించువారల గ్రుడ్డితనమునకు బుద్ధిహీనమునకు ఇదే దృష్టాంతము. పునీత ఇన్యాసివారు తమ పుణ్యముల చేత చెడని కీర్తిని తమ వంశమునకు తెప్పించక యుండినట్టయిన వంశము యొక్క నామము మరవబడియుండేది. అయినను ఇప్పుడు క్రైస్తవులందరూ లోయోలా అను పునీత ఇన్యాసివారి వంశమును స్తుతించుచు శ్లాఘించుచు వేనోళ్ల పొగడుకొనుచున్నారు. గొప్ప పేరు ప్రఖ్యాతులు గడించాలని, పదిమంది తనను పొగడి హెచ్చించాలని ఆశించాడు ఫ్రాన్సిస్ జేవియర్. ఆయన మనస్సంతా ఉన్నత పదవి, అంతస్తు, గౌరవం, సిరి సంపదలపైనే నిలిచింది. ఫ్రాన్సిస్ జేవియర్ విలాసవంతమైన జీవితం వైపు మొగ్గుచూపసాగాడు. అయితే వీరి గదిలో తనకన్నా పదిహేను సంవత్సరాల పెద్ద అయిన మరో విద్యార్థి ఉండేవాడు. గతంలో సైనికుడిగా పనిచేసి యుద్ధంలో కాలు విరుగగొట్టుకున్నవాడు. అతను కూడా సైన్యాధినేత్యై పేరు ప్రతిష్టలకై కలలుకన్నవాడే. ఇప్పుడు మారు మనస్సు పొంది దైవసేవకు ఆరాటపడుతున్నాడు. పేరు ఇన్యాసి లొయోలా. ఒక వ్యక్తి లోకాన్నంతా సంపాదించి తన ఆత్మను మాత్రం కోల్పోతే ఏం ప్రయోజనం?
మత్తయి సువార్త అధ్యాయం పదహారు వచనాలు ఇరవై ఆరు అని పదే పదే పలికి ఫ్రాన్సీసుగారికి క్రీస్తు విశ్వాసంలో, క్రీస్తు సేవలో నమ్మకం కుదిర్చాడు. అందువల్ల ఈ లోకాశలపై వ్యామోహం తగ్గి తన మహిమ కోసంగాక దేవుని మహిమ కోసం, దేవుని సేవ కోసం జీవితమంతా శ్రమించాలని ఫ్రాన్సీసు జేవియర్ సౌరివారు నిశ్చయించుకున్నాడు. నాశనములేని మహిమను స్వతంత్రించుకున్నాడు. పునీత జ్ఞాన ప్రకాశముగారు యేసు క్రీస్తునాథుని వెంబడించి మోక్ష మహిమను గైకొనుటకుగాను ఈ లోకములో తనకున్న ప్రభుత్వ కిరీటము, పదవి, కీర్తి, గొప్పదనము విడిచి తన సహోదరునికి తన ఆస్తి అంతయు ఒప్పగించెను. సహోదరునికిచ్చిన ఆస్తి మహిమ కొన్ని సంవత్సరాలకే గతంచిపోయింది. కాని పునీత జ్ఞానప్రకాశముగారి కీర్తి, మహిమ ప్రపంచమంతా ప్రసిద్ధిగాంచుటయే గాక సదాకాలము ఆయన మోక్షములో ప్రకాశించుచున్నాడు. యేసు తిరు హృదయ భక్తులు భక్త డాన్బోస్కో, పునీత బెర్నార్డు మొదలగువారు లోక కార్యముల మీద ఆశలను త్యజించి పరలోక కార్యాల మీద తమ ఆశను స్థిరపరచుకొని మాతృకగా మనముందు నిలిచారు. దైవ సేవ యొక్క అవసరమును, సన్యాస అంతస్తు యొక్క భాగ్యమును పూర్తిగా వివరించినందున అనేకులు లోకమును పరిత్యజించి వారితో కలిసి మఠవాస జీవితము జీవించ అంగీకరించిరి. అద్భుత సంఘటన. ధనవంతుడైన ఒక భక్తిగల క్రైస్తవుడు అకస్మాత్తుగా తన ధనమంతా పోగొట్టుకొని నిర్భాగ్య స్థితిలో పడిపోయాడు. తన కుటుంబానికి నానాటికి కావలసిన భోజనము కూడా దొరకలేదు. అతను, తన భార్య ఇద్దరు కూడా తమకు సంభవించిన నిర్భాగ్య దశను ఇతరులకు నెరిగింప సిగ్గుపడి ఆకలి దప్పులచేత క్షీణించిపోతూ ఉన్నారు. వారికి మరణమే రమ్యం అనుకొను సమయంలో భార్యామణి మెదడులో ఒక తలంపు తళుక్కున మెరిసింది. అదేమిటనగా, వారి ఇంటిలో ఒక మైనపు వత్తి మిగిలియున్నది. అదే వారి కడపటి ఆస్తి. దానిని యేసునాథుని దివ్య హృదయ స్వరూపమునకు ముందు ముట్టించిన ఎడల యేసు తిరు హృదయము వారిమీద కనికరించునేమో అని తలంచి భర్తకు చెప్పి బహు ప్రయాసతో లేచి ఆ వత్తిని ముట్టించెను. యేసునాథుని తిరు హృదయం వారి యొక్క భక్తి విశ్వాసానికి మెచ్చుకొనెను. నడిరాత్రిలో ఇంటిలో వెలుతురు చూచిన ప్రక్క ఇంటి ఆమె పరుగున వచ్చి వారల నిర్భాగ్య స్థితిని గమనించెను. వెంటనే వారి స్థితిగతులను తెలుసుకొని పదిహేను రోజులుగా భోంచేయలేదని నివ్వెరపోయి పరుగు పరుగున భోజన పదార్థములు తీసుకునివచ్చి పరామర్శించింది. ఆ విధముగా ఆ దంపతులిద్దరూ యేసునాథుని దివ్య హృదయ కనికరమును బ్రతిమాలి ప్రార్థించటము వలన ప్రాణాపాయ విపత్తు నుండి బ్రతికిరి. తప్పి తనమీద నమ్మకముంచిన వారల శరీర జీవమును యేసునాథుని దివ్య హృదయము కాపాడగా, మనము భక్తితో బ్రతిమాలి ప్రార్థించిన ఎడల మన ఆత్మ జీవమును కాపాడుటకు ఆ తిరు హృదయము తప్పక సహాయము చేయుదురు.
పునీత మార్గరేటమ్మగారి సుకృత వాక్యం: నీ హృదయము దేవుని నిమిత్తమే సృష్టించబడింది. యేసునాథుని దివ్య హృదయ ప్రేమ ఎంత మాధుర్యమో నీవు గ్రహించినట్లయితే ఏ దుఃఖ దురితములైనా సహించగలవు, నిర్మల ప్రేమను పొందగలవు. సుకృత జపము. యేసునాథుని దివ్య హృదయమా, మిమ్ము నేను అధికమధికముగా ప్రేమింప అనుగ్రహము దయచేయండి. యేసు తిరు హృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటియందు నింపండి. ఓ మహాప్రేమగల తిరు హృదయమా, ఈ లోకములో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరో లోకములో నిత్యకాలమునకు మా ఆనందమును భాగ్యమునై యుందురుగాక. ఆమెన్.
జేసునాథుని తిరుహృదయ విడుదల ప్రార్థన. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా కృపగా ఉండండి.
క్రీస్తువా కృపగా నుండండి.
ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా మా ప్రార్థన వినవతరించండి.
క్రీస్తువా మా ప్రార్థన ప్రకారం దయచేయండి.
పరలోకమందుండు పితైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన సుదృఢ సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన పవిత్రాత్మైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
మహాపరిశుద్ధ ఏకత్రిత సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య పిత యొక్క సుదృఢ జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
కన్య మరియమ్మ గర్భమున పవిత్రాత్మచే అమర్చబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మిగిలిన ఐక్యముచే దైవ వార్తతో ఏకీభవించి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మట్టులేని ప్రతాపము గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని పరిశుద్ధ ఆలయమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మహోన్నతమైన వారి వాసస్థలమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని గృహమును మోక్ష ద్వారమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ప్రేమాగ్నిచే మండుడు మంటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నీతి ప్రేమలకు ఉనికి పట్టైన జేసు యొక్క దివ్య హృదయమా, మేలుతనము చేతను ప్రేమ చేతను నిండి జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి. మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పుణ్యములకు అగాధమైన జేసు యొక్క దివ్య హృదయమా, సకల స్తోత్రములకు మిగిలిన పాత్రమై ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి. మా మీద దయగా ఉండండి స్వామి.
సకల హృదయములకు రాజును మధ్యస్థానమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జ్ఞాన వివేకముల చే నిండిన జ్ఞాన ద్రవ్యములన్నీ కలిగి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
దైవత్వం సంపూర్ణంగా వాసము చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ పితకు మిగిలిన ప్రియమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ సంపూర్ణ మేళ్లను మేమందరము పొందినట్లుగా చేసిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పూర్వ వేదములో జీవించిన పుణ్యాత్ముల దీర్ఘదర్శుల ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య శిఖరముల యొక్క ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఓర్పును మిగిలిన దయాళత్వమును గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము ప్రార్థించే వారెల్లరూ పూర్ణముగా నొసగడు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జీవమునకు పరిశుద్ధతనమునకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా పాపముల మన్నింపుకు తగిన పరిహారమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిందవమానములచే నింపబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా అక్రమముల నిమిత్తం బలి చెందిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మరణ పర్యంతము విధేయతను చూపిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఈటచే పొడవబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వ ఓదార్పులకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా జీవమును ఉత్థానమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పితతో సమాధానమును ఐక్యమును కలుగుచేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పాపుల నిమిత్తము బలి అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము నమ్మిన వాళ్లకు నిత్య రక్షణమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ అందు మరణించే వాళ్లకు నమ్మికైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పునీతుల యొక్క ఆనందమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా పాపలను మన్నించండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా ప్రార్థన విననవతరించండి స్వామి.
మా హృదయమందు దీనతయును శాంతమును గల జేసువా,
మా హృదయంలో మీ హృదయం నాకు ఒప్పియుండినట్లు చేయండి. ప్రార్థించుదము. సర్వశక్తుడైన నిత్య సర్వేశ్వర, మీకు మిక్కిలి ప్రియకుమారుని హృదయమును ఆయన పాపుల పేరిట మీకు చెల్లించిన పరిహారమును స్తుతి స్తోత్రములను కృపతో చూడనవతరించండి. దేవరు వారు కనికరించి అడుగుకొను వారులకు మన్నింపు నొసగనవతరించండి. దేవరు వారితోనూ స్పిరితు సాంక్తుతోనూ జీవితులై సదాకాలము రాజ్య పరిపాలన చేయు మీ దివ్యకుమారుడైన యేసుక్రీస్తుని పేరిట ఈ మనవి దయచేయండి. ఆమేన్.
యేసునాథుని పరిశుద్ధ తిరు హృదయమా, మా మీద దయగా ఉండండి స్వామి. ఆమెన్.